హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము చెట్టు కిందికి వచ్చినాము. అంటే వ్లాగ్ తీయడానికి. ఒక వ్లాగ్ తీసినాం ఆల్రెడీ అక్కల మీద. అంటే మా ఇంటి వెనక అక్కలు ఉంటారు, అక్కల అక్కల మీద ప్రాంక్ చేసినాం ఆల్రెడీ. అయితే ఇప్పుడు మేము ఒక ప్రాంక్ తీయబోతున్నాం. ప్రాంక్ అంటే ప్రాంక్ కాదు, ఇది ప్రాంక్ తీయం. మా ఇంటి వెనకకు చాలా చెట్లు ఉంటాయి, చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. ఏం చెట్స్ అంటే యాప ఇట్లుంటాయి అన్నమాట. ఇప్పుడు మేము మా చెల్లి కూడా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ పండ్లు ఉన్నాయి, ఏం పండ్లు చూద్దాం రండి. ఇవి ఏం పండ్లో తెలియదు, గలీజ్గా మంచి.
ఏ కింద పడదు ఎందుకు తీసుకున్నావు?
ఇదేందో తెలుస్తు తెలిస్తే కామెంట్ చేయండి.
మేడి పండు చూ మేడి పండు చూడు, మేడి పండు పండు.
సబ్స్క్రైబ్. ఇవి వెరైటీగా ఉన్నాయి. మేడి పండు చూడు, మేడి పండు చూడు రుచి అయి ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులు అయి ఉండు. మా మా చెల్లెలు చెప్పింది మెంటలా. ఇది చల్లగా ఉంటుంది ఇక్కడ మొత్తం వెదర్, చాలా చల్లగా ఉంటుంది వెదర్ మాత్రం. ఫుల్ కామెడీ అంటే కామెడీస్. ఇప్పుడు అన్న వాళ్ళు ఏం చేస్తారు చూద్దాం రండి. టైం పాస్. ఏం చేస్తారు? ఏం చేస్తారు?
కథలు కథలు వాడకు మంచి చెప్తున్నాను.
ఎవరు కథలు కథలు పాడతారు?
ఇవి ఎందుకు కట్ చేసిన? ఇవి ఎందుకు కట్ చేసిన?
ఎవరు? ఏం వీడియో
కళ్ళు పోలేము, చదువుకున్నాం.
చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
సంధ్య
ఏం చదువుకున్నా
సంధ్య.
ఏం చదువుకున్నావు అభిలాష్ అన్న? నన్ను భానుశ్రీ ప్రాంక్ ఎట్లా అయ్యింది? భానుశ్రీ, భానుశ్రీ ప్రాంక్ ప్రాంక్ అన్న ఒకసారి నీ ఐఫోన్ ఇవ్వ. మా ఫ్రెండ్స్ చూపెడితే ఐఫోన్ ఒకసారి ఇవ్వ, ప్లీజ్ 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 ప్లీజ్
లేక నాకు వస్తుంది అని చెప్పి.
ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
మళ్ళీ మండలి చెప్తున్నా మంచిగా.
ఐఫోన్ ఈ అన్నది, ఈ అన్న ఇది గల్. హాయ్ గాయ్స్, ఇది ఐఫోన్ అంటే టెన్త్ పాస్ అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళు ఇప్పించారు, గల్ వస్తుంది నడుచుకుంటూ.
నేను అంటే మంచిగా ఉండదు, సప్పుడా కూర్చో.